శక్తి.
శ్రీ శ్రీ గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో ఆషాఢ మాసోత్సవాలు ముగిశాయని దేవి ఉపాసకురాలు తమ్మిన రవీనా అన్నారు. గురువారం చిట్టినగర్ కుండల మార్కెట్లో వేంచేసి ఉన్న శ్రీ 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 గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో ఐదు రోజుల పాటు భక్తులు అమ్మవారికి సారి సమర్పించే కార్యక్రమాలు భక్తులు తమ ఇంటి నుండి పసుపు కుంకుమ చీర సారే సమర్పించారని వివరించారు. ప్రతిరోజు అమ్మవారికి మహానివేదన కార్యక్రమం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ జరిగిందని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని అమ్మవారిని వేడుకున్నామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఆషాఢమాస ఉత్సవాలు ముగింపు సందర్భంగా అమ్మవారికి పల్లకి ఊరేగింపు కేఎల్ రావు నగర్లో పలు వీధుల్లో మేళతాళాలు గరిడీ సేవలతో ఊరేగింపు చిట్టినగర్ మీదుగా కుండల మార్కెట్లో వేంచేసి ఉన్న అమ్మవారి సన్నిధికి జై మారెమ్మ జై జై మారెమ్మ అనే నామస్మరణతో అమ్మవారి ఊరేగింపు అమ్మవారి సన్నిధికి చేరుకున్నారు. అనంతరం భక్తులకు సారే పసుపు కుంకుమ గాజులను భక్తులకు అందజేశారు.
దుర్గా మారమ్మ విశ్వేశ్వర స్వామి దేవస్థానం చిట్టినగర్ కుండల మార్కెట్లో ఆషాఢ మాసం శ్రీ గంగా మారమ్మ ఉత్సవాలు జరిగిన ఎంతో వైభవంగా అమ్మవారికి ఆషాఢ మాసంలో ఐదు రోజులు గంగా మారమ్మకి ఉత్సవాలు చేయటం అనేది జరిగింది. అమ్మవారికి వైభవంగా పౌర్ణమి మహాపౌర్ణమికి పిల్లలు లేని వాళ్ళు పూజ చేసి అమ్మవారికి తొమ్మిది నెలలు వాళ్ళకి పిల్లలు కలిగి వాళ్ళ అమ్మవారు ఆనందంతో ఊరు ఊర్లో నుంచి వచ్చి అమ్మవారి పసుపు కుంకాలు సంబరాలు ఉదయం చేయటం, అమ్మవారి మహా నైవేద్యం వేయటం, అమ్మవారికి అందరికి కూడాను భోజనాలు కార్యక్రమాలు పసుపు కుంకాలు అనేది ఇవ్వటం అనేది జరిగింది. సాయంకాలం ఆ వీధి వీధి వాళ్ళు చక్కగా కూడాను ఆ పునిస్త్రీలు స్వాగంలు అందరూ కూడాను ఒక కట్టగా చక్కగాను పసుపు వంకాలు చీర సారి ఆ అమ్మకి ఇవ్వటం అనేది జరిగింది. అది ఆ అందరూ కూడాను సమస్తం చల్లగా ఉండాలి సుఖశాంతులతో. ఆషాఢ మాసంలో ఆ అమ్మకి ఎంత వైభోగాలు జరుగుతున్నాయి, ఆ ఇంద్రకీలాద్రి దుర్గమ్మ కూడా అలాగే జరుగుతుంది, ఈ గంగా మారమ్మ కూడా అలాగే ఉత్సవాలు అలాగే జరుగుతున్నాయి. అందరూ కూడాను సర్వం సుఖనో భవంతగా ఉండి చల్లగా ఉండి సుఖశాంతులతో ఉండి కలిమిచ్చి అమ్మ బలిమిచ్చి సిరి సంపదలిచ్చి భోగభాగ్యాలు ఇచ్చి చల్లగా ఉండాలని నేను కోరుతున్నాను. తమ్మిన రవీణ దేవి ఉపాసకురాలను. ఈరోజు అమ్మవారికి లాస్ట్ రోజు ఆరో రోజు అమ్మవారికి పల్లకీలో వీధి వీధిగా వాడవాడగా మేళతాళాలతో మంగళ వాయిద్యాలతో అమ్మ ఊరు సంచారం అనేది చేసి అమ్మ అందరినీ కూడాను చూసి ఆ చల్ల చూపులతో చూడాలని ఆమెని పల్లకీలో ఊరేగించుకొని ఆ పల్లకీలో నుంచి అమ్మవారిని ఉయ్యాలు ఊపి ఆమెని శాంతి చేయటం అనేది జరిగింది, ఆనందపరచడం.
Like, subscribe and press the bell icon for new updates.